Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ వచ్చేసరికి మంగళగిరిలో ఉన్నాం. ఇప్పటిదాకా మీరు ఎప్పుడు చూడని ఒక వినాయకుడిని అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి స్వామివారి పేరు రామ్ దర్బార్ గణపతి. ఇప్పుడు యాక్చువల్గా టైం వచ్చేసరికి 11:30 12 అవుతుంది. అర్ధరాత్రి నిద్ర లేచి నిద్ర మొహంతోనే ఇక్కడికైతే వచ్చాము. సడన్ గా తెలిసింది ఇక్కడ ఇలా డబ్బులు పెట్టారని. అది కూడా ఒక్క శుక్రవారము మధ్యాహ్నం నుంచి రాత్రి వరకే ఉంటుందంట. వీళ్ళు ఇలా 10 లక్షల రూపాయలతో స్టార్ట్ చేసి 2,30,00,000తో అలంకరిస్తున్నారు. అసలు మంగళగిరిలో ఇలాంటిది ఒకటి చేస్తారని నేను ఇన్ని రోజులు మించి ఉన్నాను, కానీ నాకు అసలు తెలియదు. సడన్ గా తెలిసింది. ఇంకా వెంటనే నైట్ 11:30 అయింది. అప్పటికి ఎక్కడ మళ్ళీ మనీ మొత్తం తీసేస్తారేమో అని చెప్పి హడావుడిగా బయలుదేరొచ్చాము. దేవుడి దయ వల్ల వచ్చేసరికి ఇంకా అలాగే నీట్గా అలంకరించి అయితే ఉన్నాయి. నా జీవితంలో ఫస్ట్ టైం ఇన్ని డబ్బులతో వినాయకుడిని చూడడం అయితే. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ కామెడీ, నేను వచ్చేసరికి పబ్లిక్ మొత్తం క్లియర్ అయిపోయింది, ప్రశాంతంగా ఉంది, హ్యాపీగా వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పటిదాకా జనంతో నిండిపోయిందంట భక్తులతో. నేను వచ్చేసరికి మొత్తం ఫ్రీ అయిపోయింది. నేను ఇదే విగ్రహాన్ని 3 డేస్ బ్యాక్ మామూలుగా ఉన్నప్పుడు చూశాను. కానీ ఇప్పుడు చూస్తే 2,30,00,000 రూపాయల డబ్బులతో ఎంతో కష్టపడి రాత్రి పగళ్ళు, అసలు మామూలు విషయం కాదు, ఇంత బాగా అలంకరించారంటే అసలు నమ్మలేకపోతున్నా. అసలు ఎలా సాధ్యమైందో కూడా అర్థం కావట్లా, కన్ఫ్యూజ్ లో ఉన్నా ఇంకా నేను. ఇప్పుడు ఈ డబ్బులు మొత్తం ఎంతసేపు ఉంటాయని వాళ్ళు అడిగాను. ఇంకొక మాక్సిమం ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మొత్తం కూడా తీసేస్తారంట. ఎందుకంటే ఒక్క శుక్రవారం మాత్రమే కొంచెం సేపే, మధ్యాహ్నం నుంచి రాత్రి వరకే ఉంటాయి. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామికి, ఇంకా లక్ష్మణ స్వామి వారికి, వినాయకుడికి, రాముల వారికి, సీతమ్మ తల్లికి, అన్ని విగ్రహాలకి, ఇంకా మెయిన్ వారాహి మాత అన్ని చూపిస్తా చూడండి. ప్రతి సంవత్సరం ఒక్కొక్క దేవుణ్ణి పెట్టి ఇక్కడైతే డిజైన్ చేస్తారు. ఈ సంవత్సరం ఏంటంటే మనకి ఫ్లడ్స్ వచ్చాయి కదా, Vijayawada చాలా ఇబ్బందులు పడ్డాము. సో వీటన్నిటి నుంచి మనల్ని కాపాడేది ఒక వారాహి మాత అమ్మవారు కాబట్టి ఇదిగోండి అమ్మవారిని అయితే ఇక్కడ డిజైన్ చేశారు ఈ సంవత్సరం. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోను కూడా చివరికి స్కిప్ చేసుకుంటా చూసారంటే ఇంకా వేస్ట్ వీడియో చూడడం మీరు. ఓకే, గుర్తుపెట్టుకోండి, వీడియో చాలా మంచి వీడియో. ఇప్పుడు దాకా నా జీవితంలో అయితే ఇన్ని డబ్బులు పెట్టి అలంకరించడం, స్వామివారిని ఇంత అందంగా భక్తులకు చూపించడం అనేది నేను ఇప్పుడు దాకా చూడలేదు. సో మీరు ఇంతకు ముందు చూసింటే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో మీకు ఒక ఇంటర్వ్యూ అయితే చేసి క్లియర్గా అన్ని అర్థమయ్యేలాగా అసలు ఈ డబ్బులు మొత్తం ఎక్కడి నుండి తెచ్చారు, భక్తులు ఇచ్చారా లేదంటే బ్యాంక్ దగ్గర నుంచి తీసుకొచ్చారా, ఎందుకంటే మొత్తం కూడా కొత్త నోట్లు అసలు దగ్గ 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 మెరిసిపోతున్నాయి చూడండి, అసలు ఎంత బాగున్నాయో. సో వాటన్నిటి గురించి ఒక క్లారిటీ సరే నన్ను అడిగి మొత్తం ఇన్ఫర్మేషన్ కనుక్కుందాం.
ఓకే గాయ్స్, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి మంగళగిరిలో ఉన్నాము. మంగళగిరిలో మనకి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంది కదా, సో ఆ రోడ్ లో ఉన్నాం. ఇప్పుడు వినాయకుడిని ఏమంటారండి? ఇప్పుడు ఇలా రామ్ దర్బార్ గణపతి ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు ఇట్లా?
ఇది రామ్ దర్బార్ గణపతి అన్న. మేము ఇది 19వ సంవత్సరం పెడుతున్నాం.
19వ సంవత్సరం.
19వ సంవత్సరం పెడుతున్నాము. మేము ఎప్పుడు నవరాత్రుల్లో భాగంగా 9 రోజులు నవరాత్రి పూజల్లో ఫస్ట్ రోజు గణపతి పూజతో చేస్తాము. తర్వాత ఒక శుక్రవారం కానీ ఒక మంగళవారం కానీ ఇలా ధనలక్ష్మి అలంకారం చేస్తాము. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వివిధ రకాల వెరైటీస్ తో. పోయిన సంవత్సరం ఏమే మనం బాల గణేషం చేసినాము. ఈసారి ఏమే వారాహదేవిని చేసాము. వరాహదేవిని ఎందుకు చేసామంటే రీసెంట్ గా మనకు తెలియకుండానే ఈ ఇయర్ ఎండింగ్ కాకముందనే 10 న్యాచురల్ డిజాస్టర్స్ జరిగినాయి. ఆ 10 లో 2 మనం చాలా దగ్గర నుంచి చూసాం. కేరళ ఒకటి, మన Vijayawada floods and that Khammam floods.
Vijayawada ఒకటి.
So ఇలాంటి ఫ్లడ్స్ అన్నిటిని కంట్రోల్ చేసే దేవత వారాహిదేవి అనమాట.
వారాహి.
సో ఇలాంటి వారాహిదేవి పూజని చేసుకొని, అలాగే వారాహిదేవిని ధనలక్ష్మి రూపంలో కొలుచుకొని శాంతి కలగాలని మేము కోరుకుంటున్నాము.
ఇలా ప్రతి సంవత్సరం అలా ఒక
ఒక్కొక్కటి. అప్పుడు సమైక్యాంధ్రకు సంబంధించింది ఇలా
మొత్తం విగ్రహం ఎన్ని అడుగులన్న బొమ్మ?
బొమ్మ వచ్చేటప్పటికి 61 అడుగులన్నా హైదరాబాద్ నుంచి తెస్తాము. అండ్ 3.25 lakhs అయిందన్న మొత్తం అక్కడి నుంచి ఇక్కడ తెచ్చేటప్పటికి ఓన్లీ బొమ్మ వరకు.
మొత్తం ఇక్కడ మన లోకల్లో ఉన్నాయి కదన్నా, అక్కడ నుంచి తీసుకొచ్చారు హైదరాబాద్ నుంచి.
అంటే మాకు అక్కడ ఫేస్ కళ ఇవన్నీ చాలా బాగుంటాయి అన్న. ఇక్కడ బొమ్మలతో పోల్చుకుంటే అక్కడ చాలా అంటే ఆర్టిస్టులు కూడా చాలా న్యాచురల్ గా ఉంటాయి, రియలిస్టిక్.
అక్కడ మరి ఇలా మనీ మొత్తం కూడా ప్రతి సంవత్సరం
ప్రతి ఇయర్ పెడతాం. అంటే ఫస్ట్ టైం 10 lakhs start చేసామన్న. ఇప్పుడు 2.3 CR అయింది.
ఎంత మొత్తం కలిపి?
2.3 CR అయితే మొత్తం కలిపి 2.36.
మొత్తం మనీ ఎక్కడి నుంచి అరేంజ్ చేశారన్న మరి?
అంటే మేము మా అసోసియేషన్ ఉంటుంది అన్న, ఇలా షాప్స్ అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళు తోచినంత ఇస్తారు. ఫ్రెండ్ సర్కిల్ అందరూ కలిసి అలా 1 lakh నుంచి ఒక 20 lakhs 10 lakhs అలా ఇస్తూ ఉంటారన్న. ఆ డబ్బుల్ని మేము బ్యాంక్స్ తీసుకెళ్ళి కొత్త నోట్లుగా మార్చి అవి తీసుకొచ్చి ఇలా డెకరేషన్ చేసి మళ్ళా ఒక 15-20 డేస్ తర్వాత ఇచ్చేస్తాము.
అంటే మొత్తం ఇప్పుడు బొమ్మ ఎన్ని రోజులు ఉంటది మొత్తం?
7 days 9 days అంటే ఇయర్ని బట్టి.
ఈ మనీ మొత్తం అరేంజ్ చేయడానికి ఎంత టైం పట్టింది?
1.5 month నుంచి ప్రిపరేషన్ చేస్తూ ఉంటాం అన్న. అండ్ ఇది ఇక్కడ అరేంజ్ చేయడానికి ఒక 4-5 hours పడుతుంది అన్న.
4-5 అంటే నైట్ కూర్చున్నాం ఒకటి.
బాగా బాగా టైం పట్టింది.
నైట్ కూర్చున్నాము, ఇవాళ ఈవినింగ్ 6 దాకా పట్టింది.
ఓకే.
వెయిటింగ్ చేసుకుంటే
కన్నా ఇది మొత్తం మనీ ఇలా ప్రిపేర్ చేయడానికి ఎంత టైం పట్టిందో చెప్పండి.
అప్రాక్స్ 24 hours పట్టింది అబ్బాయి.
24 hours.
20 hours minimum పట్టింది. నిన్న ఈ నైట్ 12 కూర్చున్నాము, ఈవినింగ్ 6, 5, 6 అవుతుంది ఇవాళ ఈవినింగ్.
అంటే ఓన్లీ ఒక్క రోజు మాత్రమే ఉంటది ఎట్లా?
Only one day.
అంటే
6 hours 10 hours దాకా ఉంటుంది.
మన ఈవినింగ్ 5 or 6 puja start చేస్తాము.
10 అవర్స్.
నైట్ 12 అవ్వచ్చు, 1 అవ్వచ్చు, 2 అవ్వచ్చు, జనాలు వచ్చిన దాన్ని బట్టి ఆ 6 to 8 hours మనం ఉంచుతాం. ఒక్కరోజే లెక్క.
మొత్తం డెకరేషన్ మొత్తం మీరే చేశారా దగ్గర, లేకపోతే బయట నుంచి వచ్చారా?
లేదు, మొత్తం మా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ సర్కిల్ ఏదన్నా కానీ చుట్టుపక్కల వాళ్ళు అంతే.
అంతా ఫ్రెండ్ సర్కిల్ మొత్తం family.
Friend circle main, family friend circle main.
మరి ఇప్పుడు చీఫ్ గెస్ట్ ఎవరిని పిలిచారన్నా?
ఈ సంవత్సరం వచ్చేసరికి నారా లోకేష్ గారు వచ్చారు, IT minister, Andhra Pradesh IT minister and local leaders మొత్తం అందరూ వస్తారు. దీనికి పార్టీతో సంబంధం లేకుండా అందరూ, అన్ని పార్టీలు, ఐఏఎస్లు, ఐపీఎస్ అందరూ A to Z మాకు మాక్సిమం లోకల్ ఎవరైతే ఉంటారో పొలిటీషియన్స్ కానీ అందరూ వస్తారు.
అందరూ
మన అందరికీ ఇన్విటేషన్ పంపిస్తాం, అందరూ వస్తారు. మీడియా కూడా ఫుల్గా వస్తారు. అన్ని ఛానల్స్ మనకి మాక్సిమం సపోర్ట్ ఇస్తారు, అన్ని సపోర్ట్ ఇస్తారు.
అన్ని సపోర్ట్. బొమ్మ దగ్గరికి వెళ్దామండి. ఇప్పుడు ఇవన్నీ బయట నుంచే తెప్పించారన్నా?
ఇది బొమ్మ మేము హైదరాబాద్ లో ఏదైతే కొన్నామో దాంతో వచ్చిన బొమ్మలు.
ఏం వచ్చాయి దాంతోపాటు?
మెయిన్ విగ్రహం ఒకటి, ఇక్కడ వచ్చాక ఆంజనేయ స్వామి విగ్రహం, మీన్ లక్ష్మణ్ విగ్రహం, లక్ష్మణుది ఆంజనేయ స్వామి, రామ్ సీత పైన ఉన్నారు.
ఆంజనేయ స్వామి. సరే వెళ్దాం. ఇది గాయస్ మొత్తం కూడా మనకి ఇక్కడ లోకల్ కాదు, ఆంధ్ర కాదు, తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి బొమ్మలు అయితే తీసుకొచ్చారు. మొత్తం ఎన్ని అడుగులన్నా?
మొత్తం 18 ఫీట్ వస్తుంది.
18 ఫీట్. ఇప్పుడు మంగళగిరిలోనే టాప్ అన్నా లేకపోతే
టోటల్ 21 ఫీట్ వస్తుంది విత్ కిరీటంతో సహా. కిరీటం మొత్తం చక్రం 21 ఫీట్ వస్తుంది.
21.
బొమ్మ వరకు 18 ఫీట్ వస్తుంది. 3 ఫీట్ మనకి కిరీటం వస్తుంది.
ఫీట్.
మొత్తం 21 ఫీట్స్.
మొత్తం ఎంతనా? 2 కోట్ల 30 లక్షల.
2 కోట్ల 30 లక్షలు.
ఎక్కడన్నా?
అది నేను వచ్చిన క్యాష్.
మొత్తం సీన్ లోట్లే అన్నా?
యాక్చువల్లీ 2 కోట్ల 30 లక్షలు వారం క్రితం వచ్చిన అమౌంట్.
ఈ 1 వీక్ బిలో వచ్చిన అమౌంట్ ఏదైనా సరే మొత్తం బండిల్స్ రూపంలోనే ఉంది, ఇంకా దాన్ని వాడలేదు.
అంటే ముందుగానే చెప్తారా అమౌంట్ ఎట్లా ప్రతి సంవత్సరం?
ఏం లేదు, ఏం లేదు. 1 మంత్ ముందు నుంచి ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎవరైతే ఇచ్చారో ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళే ఇచ్చుకుంటూ వస్తారు.
ఇప్పుడు మేము చెప్పిన అమౌంట్ కన్నా ఎక్కువే పెట్టాం కానీ తక్కువ అయితే అసలు ఇప్పుడు దాకా ఎప్పుడు పెట్టలేదు.
ఇప్పుడు మీకు చెప్పడం అయితే 230 కదా, అది కలుపుకుంటే మొత్తం మీకు 270 దాకా అవుతుంది యాక్చువల్. బట్ మేము చెప్పే 230 డిజైన్ చేసిన అమౌంట్ చెప్తున్నాం మేము.
మిగిలిపోయిన అమౌంట్ వరకు అట్లా పెట్టేశారు.
అది ఎక్స్ట్రా అమౌంట్, ఇంకా డిజైన్ చేయలేకపోయాం, మాకు అంత టైం లేదు, ప్లస్ అంత ఓపిక లేదు. ఫస్ట్ రెండు రకాలుగా చూసుకుంటే
అది మామూలు ఇప్పుడు బొమ్మని ఏమంటారన్న?
రామ్ దర్బార్, ఎందుకంటే గణేశుడికి పైన రాముడు, పక్కన సీత, ఓకే, కింద మనకు వచ్చేసరికి లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి.
రామ్ దర్బార్. అవును, ఆంజనేయ స్వామి.
అందుకే మనం రామ్ దర్బార్ గణేష్ అని చెప్పేసి మనం దీని పేరే అది.
ఫ్రూట్స్ వస్తున్నాయి కాబట్టి మనకి ప్రతి సంవత్సరం ఒకటి పెడతారు కాబట్టి ఈసారి వరాహి అమ్మవారిని పెట్టేశారు.
ప్రతి సంవత్సరం ఏదో పెడుతుంటాము. పోయినసారి బాలగణపతి పెట్టాము, దాని ముందు శివుడిది పెట్టాము, దాని ముందు అమ్మవారిది పెట్టాము. ఈసారి వారాహి. ఎందుకంటే యాక్చువల్లీ వారాహి కాకుండా వేరే పెడదాం అనుకున్నాము, బట్ అందరూ బాగుండాలి అనే కాన్సెప్ట్ తోనే అందరూ సుఖంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి అని చెప్పేసి వారాహి అమ్మవారిని ఎంచుకున్నాం మేము.
ఇప్పుడు మంగళగిరిలోనే హైయెస్ట్ మనకి సెంటర్ బొమ్మ ఇదేనా?
హైయెస్ట్ బొమ్మ ఇదే. అండ్ లుక్ పరంగా కానీ హైట్ పరంగా కానీ, లుక్ పరంగా అయితే కనుక మంగళగిరి మాదే టాప్.
టాప్. నిమజ్జనం మొత్తం ఎన్ని రోజులు జరిగింది అన్న?
మన సెవెంత్ డే మీకు రేపు నిమజ్జనం శనివారం.
ప్రతి సంవత్సరం అంతేనా? ముందు రోజు ఇలా డబ్బులు అరేంజ్ చేస్తారా?
అట్లేం కాదు, ఇప్పుడు పండగ గురువారం వచ్చింది అనుకో, నెక్స్ట్ డే శుక్రవారం వచ్చింది, మ్యాక్స్ టు మ్యాక్స్ 99% మేము శుక్రవారమే చేస్తాం.
శుక్రవారమే ఎప్పుడైనా శుక్రవారం వచ్చినట్టు చూసుకొని అరే
మ్యాక్స్ టు మ్యాక్స్ 99% శుక్రవారమే చేస్తాం ఏదైనా సరే.
మొత్తం మనీ అంత. కానీ
ధనలక్ష్మి అలంకారం అమ్మవారికి ప్రీతి, సో శుక్రవారం ఎంచుకుంటాం, శుక్రవారమే అమ్మవారికి ధనలక్ష్మి అలంకారం చేస్తాం.
ఎందుకు శుక్రవారం? ఎందుకని ఒక్క శుక్రవారమే?
ఎందుకు శుక్రవారం అంటే శుక్రవారం లక్ష్మీదేవికి నిలయం.
అవును.
సో లక్ష్మీదేవి రోజు లక్ష్మీ కటాక్షం రోజు. సో లక్ష్మీ కటాక్షం ఆ రోజున వినాయకుడు లక్ష్మీదేవితో పెట్టామనుకో, ధనలక్ష్మితో పెట్టామనుకో ఇంకా బాగుంటుందని చెప్పి శుక్రవారం అయితే చేస్తాం మాక్సిమం.
ప్రతి సంవత్సరం మాక్సిమం శుక్రవారం వచ్చినట్టే
ప్రతి ఇప్పటిదాకా 18 సంవత్సరాలు చేసిన దాంట్లో ఒక సంవత్సరం ఎందుకు ఇబ్బంది వచ్చి శుక్రవారం కూడా వేరే రోజు చేసాము, మిగతా అన్ని సంవత్సరాలు శుక్రవారమే చేసాం.
శుక్రవారమే.
ఫ్రెండ్స్ అప్పుడే అయిపోలేదు, ఎంతో కష్టపడి మీకోసం డ్రోన్ షాట్స్ కూడా వేసాము. ఎంతో కష్టం ఇక్కడ డ్రోన్ షాట్లు వేయడం, అయినా మీకోసం ట్రై చేశాము. ఒక్కసారి ఇవి కూడా చూడండి.